అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. అలాగే తెలంగాణ ప్రభుత్వం, అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరొక అప్డేట్ ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇలా చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత, అంటే ఇప్పటికే ఇరవై విడత ఇరవై ఒకటో విడత డబ్బులను ఏ విధంగా ఇచ్చిందో అదేవిధంగా ఇరవై రెండో విడత పీఎం కిసాన్ డబ్బులను కూడా విడుదల చేయబోతుంది. మరి ఇరవై రెండో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఇరవై రెండో విడత డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి దాని ప్రకారం మీరు కనుక ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా డబ్బులను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే విషయాన్ని మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఇప్పటికే మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి దాని ప్రకారం ఇక్కడ కనుక మీరు ఈ అప్డేట్స్ని చేసుకుంటే అందరికంటే ముందుగానే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను మీరు పొందొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటే మీరు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. మరి దాని ప్రకారం మీరు అప్డేట్ చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటనేది మీకు నేను తెలియజేసి దాని ప్రకారం డబ్బులు పడేటట్లయితే చేసుకోవచ్చు. ఏం చేయాలి, ఏం చేస్తే మనకి పీఎం కిసాన్ ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో మీరు అప్పుడే ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని వీడియోను లాస్ట్ వరకు చూసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని లాస్ట్ వరకు చూడడం మర్చిపోవద్దు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన మనకు మరొక విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే ఇరవై ఇరవై ఒక్క విడతల డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఈ యొక్క డబ్బులను అయితే మనకు విడుదల చేయబోతుంది. మరి దాని ప్రకారం కనుక మీరు చేస్తే మీరు ఖచ్చితంగా మనకు ఈ యొక్క డబ్బులు అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ విధంగా చేయండి. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అప్డేట్స్ అన్ని కూడా అందించడం జరిగింది. మరి దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితే మీకు ఈ యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి అయితే వచ్చేస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇట్లా చేస్తారో అప్పుడే మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు తీసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వస్తాయి, దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అన్నమాట. కాబట్టి డబ్బులను అయితే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. వెంటనే కూడా ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ మీరు ఇవన్నీ కూడా చేస్తే ఖచ్చితంగా మీరు లబ్ధి పొందొచ్చు అన్నమాట. అది వేరు, మళ్ళీ బెనిఫిషరీ లిస్ట్ వేరు, రెండు విధాలుగా చెక్ చేసుకోవచ్చు. మీరు బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరు పేరు అనేది అడుగుతుంది. అవన్నీ కూడా ఎంటర్ చేసేస్తే మీరు ఈ పీఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. అట్లా పీఎం కిసాన్ జాబితాలో పేరుందా లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ పేరు లేదనుకోండి, మళ్ళీ కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోండి. పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మరి లబ్ధిని చేకూరుస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. మరి అప్లై చేసుకున్నటువంటి రైతులంతా కూడా ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి తప్ప మీకు లేకపోతే డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే ఆధార్ కార్డుకు మనకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది అనమాట. అట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ ఖాతాకు తప్పనిసరిగా ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. ఈ ఆధార్ ఫోన్ నెంబర్ అనేది మీరు ఎప్పుడైతే లింక్ చేస్తారో అప్పుడే మీరు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నట్టు అవుతుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, లేకపోతే రావన్నమాట. మరి కొత్త అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా మీరు ఖచ్చితంగా కనుక చేస్తే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై రెండో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మనకు ఇరవై రెండో విడత నిధులకు సంబంధించిన అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని అందరికంటే ముందుగానే మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై రెండో విడత డబ్బులను అయితే తీసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం మీకు చాలా ప్రతిష్టాత్మకంగా ఈ డబ్బులను అయితే వేస్తుంది. ఈసారి కొంతమందికి పీఎం కిసాన్ రాదని చెప్తుంది. ఎవరైతే ఒకే ఇంట్లో ఒకరు లేదా ఇద్దరు, అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా మనకు లబ్ధి పొందుతూ ఉన్నా, మరే ఇతర కారణాల వల్ల మరే ఇతర ఇబ్బందులు ఉన్నా కూడా డబ్బులు పొందుతూ ఉన్నా, అర్హత లేకపోయినా కూడా, అంటే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, మనకు ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు లబ్ధి పొందుతూ ఉన్నా అటువంటి వారందరినీ కూడా ఈ లబ్ధిదారుల లిస్టులో నుంచి తొలగించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వెరిఫికేషన్ అయితే చేస్తుంది. మరి వెరిఫికేషన్లో కనుక మీకు అనర్హతలు కనుక వస్తే మిమ్మల్ని లిస్టులో నుంచి తీసేస్తారు. మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అయితే రాదనమాట. మరి ఈ పథకమే కాదు, ఏపీ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏపీ రైతులకు అన్నదాత సుఖీభవ కానీ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ రెండు రావు. అలాగే తెలంగాణలోని రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే రైతు భరోసా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్ రెండు కూడా రావని చెప్పేసి ఇక్కడ మరొకసారి సూచించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉండాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెబుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే మనకు రైతు భరోసా పీఎం కిసాన్ పొందండి. ఇక ఏపీలో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్తో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఒక పద్నాలుగు వేలు ఇస్తుంది. మొత్తం కూడా ఏపీలో ఉన్న రైతులకు ఇరవై వేల రూపాయలు వస్తాయి. ఇక తెలంగాణలో ఉన్న రైతులకైతే రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేలు ఇస్తుంది రైతు భరోసా ద్వారా, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది. మొత్తం కూడా పద్దెనిమిది వేల రూపాయలు మనకు రైతులకైతే వస్తాయన్నమాట. ఇట్లా రకరకాలుగా మనకు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా రైతులకు ఈ యొక్క పథకాలను కూడా అమలు చేస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలతో కూడా ఇక్కడ ఇబ్బంది లేకుండా రైతులకు పంట పెట్టుబడి కింద ఈ సాయం అయితే అందుతూ ఉందన్నమాట. ఇట్లా రకరకాలుగా డబ్బులు పొందుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని ఈ పథకాలను అమలు చేస్తూ వారిని మరింత ఆర్థికంగా వారికి పెట్టుబడి సాయాలను అందిస్తూ పంటలు వేసుకోవడానికి, వ్యవసాయాన్ని మరింత మెరుగ్గా చేసేదానికి వాళ్ళకి అవకాశం అయితే కల్పిస్తూ ఉన్నాయి. ఇప్పటికే రైతులంతా కూడా రెడీగా ఉన్నారు. రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పైసలు వస్తాయి వస్తాయి. ముందుగా కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పీఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను అయితే విడుదల చేస్తుంది. మరి ఎప్పుడు విడుదల చేస్తుంది అనేది చూస్తే ఈ ఫిబ్రవరి నెల మొదటి వారంలో కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక అదే రోజున ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే విడుదల చేస్తుంది. ఇక తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున రైతు భరోసా, యాసంగి రైతు భరోసాను అయితే విడుదల చేయబోతోంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి మొదటి వారంలో పీఎం కిసాన్ ఇరవై రెండో విడతనైతే విడుదల చేస్తుంది. మొత్తం కలుపుకుంటే రైతులకు ఒకేసారి తెలంగాణ రైతులకు ఎనిమిది వేల రూపాయలు, ఏపీ రైతులకు ఆరు వేల రూపాయలు అయితే రాబోతున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చాయి. రెడీగా ఉండండి, రెడీగా ఉండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఈ సహాయాన్ని అయితే తప్పనిసరిగా తీసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను అందిస్తూ ఉంటాను.